ఈరోజు నీకు ఒక శుభవార్త ఏంటో తెలుసా? నీ బలహీనత ఏదైనప్పటికీ కూడా విశ్వాసముతో ఎవరో తీరుస్తారని కాదు, ఎవరో వస్తారని కాదు, ఎవరో ఏదో చేస్తారని కాదు, యేసయ్య చేస్తాడు అని నమ్ము. దేవుడు అంటాడు, నీ ఆ మనస్సులు ఆయాసపరుచుకోవాల్సిన దినములు అట్టివేనా అంటాడు. అంటే మన ఉపవాసం దేవునికి ఇష్టంగా అనిపించట్లేదు. ఎందుకంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ చాలా లిస్టు పెట్టాడు. మీరు ఉపవాసాలుండి వివాదాలు పెట్టుకుంటారు, మీరు ఉపవాసాలుండి గుద్దులాడతారు, మీరు ఉపవాసాలుండి ఒకరితో ఒకరు మాట్లాడుకోరు, ఉపవాసాలుండి ఒకరితో ఒకరికి సహవాసాలు ఉండవు, ఉపవాసాలుండి ప్రేమను కలిగి ఉండరు, ఉపవాసాలుండి ప్రియమైన దేవుని బిడ్డలారా నీ కంఠస్వరం నాకు వినబడేటట్లుగా మీరు ప్రార్థన చేయరు. ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమా అంటాడు. మరి ఏది అనుకూలం పాస్టర్ గారు అంటే, నీ కంఠస్వరము వినాలని దేవుడు ఆశపడుతున్నాడు. బాధలో ఉన్న నీ స్వరం, బలహీనతలో ఉన్న నీ స్వరం, కలవరంలో ఉన్న నీ స్వరం, దుఃఖములో ఉన్న నీ స్వరం, ఎవరికి చెప్పుకోలేని సమస్యల చేత నలిగిపోతున్నటువంటి నీ స్వరము దేవునికి వినబడినట్లయితే ఆయన విని గొప్ప కార్యం నీ జీవితంలో చేయాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి వాళ్ళు ఏం చేశారండి, 13లో ఏం చేశారు చూడండి. యేసు ప్రభువా, ఏమంటున్నారు? యేసు ప్రభువా మమ్మలను కరుణించుమని కేకలు వేసిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమందికి అమ్మా వందనాలు చెప్దాం హలేలుయా అంటే 100 మంది ఉంటే 5గురు హలేలుయా అంటారు, మిగతా వాళ్ళందరూ ఎల్లుల్లయ్యా పొద్దున్నే పనికి పోవాలి అంటారు కదా. ఏమో చెప్పండి, ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు? వాళ్ళ గుండెల్లో ఉన్న బాధ, వాళ్ళ గుండెల్లో ఉన్న వేదన, వాళ్ళ గుండెల్లో ఉన్న దుఃఖము దేవునికి అర్థమయ్యేటట్లుగా కేకలు వేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత జరిగిన విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా చదవండి. యేసయ్య ఎదురుగా వచ్చి యేసయ్యకు వాళ్ళు మొరపెట్టుకున్న తర్వాత యేసయ్య వారి స్వరము విని వాళ్ళని ఏమంటున్నాడు చూడండి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనబరుచుకొనుడని వారితో చెప్పెను. వారు యాజకుల దగ్గరకు వెళ్ళే లోపే శుద్ధులైరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.